కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగే రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుషవః మామకా పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్తః ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మనః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం తం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. దేహోఽస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి వినశ్యస్య ముహ్యతి. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహాణి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నైనం క్లేదయంత్యాపో న శోషయతి.
नेहातिक्रमणादोऽस्ति प्रत्यवायो न विद्यते। सर्वमप्यस्य धर्मस्य त्रायते महतो भयात्.
నమస్తే నరసింహాయ.
నమస్తే నరసింహాయ.
ప్రహ్లాదలాదదాయినే.
ప్రహ్లాదలాదదాయినే.
హిరణ్యకశిపూర్వక్షః.
హిరణ్యకశిపూర్వక్షః.
శిలటంకానకాలాయే.
శిలటంకానకాలాయే.
ఇతో నరసింహ పరతో నరసింహ.
ఇతో నరసింహ పరతో నరసింహ.
యతో యతో యామి తతో నరసింహ.
యతో యతో యామి తతో నరసింహ.
బాహే నరసింహో హృదయే నరసింహో.
హే నరసింహ హృదయే నరసింహ.
నరసింహమదిం శరణం ప్రపద్యే.
నరసింహమదిం శరణం ప్రపద్యే.
నమస్తే నరసింహాయ ప్రహ్లాదలాదదాయినే. నమస్తే నరసింహాయ. తవ కరకమలవరే నకామద్భుతశృంగా లలితా హిరణ్యకశిపో తనుభృంగా కేశవధృతా నరహరిరూపా జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే.
తవ కరకమలవరే నాఖామద్భుతశృంగా లలితా హిరణ్యకశిపో తనుభృంగా కేశవధృతా Hari Rupa Jai Jagadish Hare.
तुमको वंदन रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। देवकी नंदन तुमको वंदन रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। बंसी बजैया रास रचैया, तारनहार मेरे तुम ही के भैया, तुमसे बड़ा कहाँ कौन कन्हैया। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन रखते सब।
హరి హరి బో. కృష్ణుని సమీపించి దొంగ, కృష్ణ ఎంత బాగున్నాయి ఈ నగలు, ఈ నగలు నాకు ఇస్తావా అని అడిగితే అప్పుడు కృష్ణుడు ఏం సమాధానం ఇస్తాడంటే, మా అమ్మని అడిగి రేపు నీకు తప్పకుండా ఇస్తాను, రేపు ఇదే సమయానికి ఇక్కడికే రా అని చెప్తాడు. సో ఆ విధంగా ఒకరోజు గడిచింది. సో మరుసటి రోజు కూడా దొంగ అదే విధంగా వచ్చాడు. కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు వస్తే ఈరోజన్నా ఆ నగలు నాకు ఇస్తాడేమో అని ఆ నగలు కల్లా చూస్తూ మరి ఈరోజు కూడా అడుగుతాడు, కృష్ణ ఆ నగలు ఈరోజన్నా అమ్మని అడిగావా, యశోదమ్మని అడిగావా, నాకు ఇస్తావా అని అడిగాడు. సో అప్పుడు కృష్ణుడు ఏం సమాధానం ఇస్తా అంటే, అరే ఈరోజు కూడా మర్చిపోయాననే, సో రేపు తప్పకుండా మా అమ్మని అడిగి నీకు ఇస్తానులే అని చెప్తాడు. సో అదేవిధంగా మరుసటి రోజు కూడా గడిచింది. సో మూడో రోజుకి వచ్చేసరికి దొంగ రాత్రి పొగలు ఆ యొక్క నగల మీద ఉన్నటువంటి ఇష్టంతో రాత్రి పొగలు కృష్ణ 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 కృష్ణ, కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు వస్తే ఈ రోజన్నా ఆ నగలు నాకు ఇస్తాడేమో అని స్మరించాడు. సో ఆ విధంగా ఈరోజు కూడా ఆడుకునేకి కృష్ణుడు వస్తే అప్పుడు దొంగ దగ్గరికి వెళ్ళాడు. సో అప్పుడు ఆ యొక్క దొంగకు ఆయన హృదయంలో ఉన్నటువంటి ఆ ఆలోచనలన్నీ వెళ్ళిపోయాయి. కృష్ణుడి యొక్క నామాన్ని స్మరించినంతనే ఆయన హృదయంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఆలోచనలన్నీ వెళ్ళిపోయాయి. సో ఎప్పుడైతే కృష్ణుడు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు అప్పుడు ఇచ్చాడు ఆ దొంగకు. సో దొంగ చెప్తున్నాడు, నాకొద్దు కృష్ణ, నీ మెడలో ఉంటే అది ఎంతో అందంగా ఉంది, నీ మెడలో ఉంటే ఎంతో శోభాయమానంగా ఉంది, సో మీ యొక్క దివ్య దర్శనం ఈ యొక్క చాలా బాగుంది అని చెప్పేసి ఆ దొంగ కృష్ణుడికి ఆ నగల్ని ఇచ్చేస్తాడు. అంటే దీంట్లో ఉన్నటువంటి నీతి ఏమంటే, దొంగ యాక్చువల్గా వచ్చిండేది నగల కోసము, కానీ ఆ యొక్క కృష్ణ నామాన్ని స్మరించినంతనే ఆయన యొక్క హృదయంలో ఉన్న ఆలోచన వెళ్ళిపోయింది. కృష్ణ నువ్వు వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి కృష్ణుడికే ఇచ్చేశాడు. హరి హరి బోల్, హరే కృష్ణ.
సో కృష్ణుడుగా అబ్బాయి విజయ్, సో దొంగగా భక్త వెంకటేష్.
అలాగే జి రామాంజనేయులు గారు ఇక్కడ వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. జి రామాంజనేయులు గారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఈ యొక్క వేసవి శిక్షణ జరిగిన దాని గురించి ఒక చిన్న సందేశము ప్రభు ఋషికేశ్ ప్రభు అందజేస్తారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఈ వేసవి పిల్లల కార్యక్రమం సమ్మర్ క్యాంపులో మేము టైం లేక ఏదో అప్పటికప్పుడు అనుకొని స్కూళ్ళకు అక్కడ వెళ్ళలేక కొన్ని కారణాల వల్ల స్కూళ్ళన్నీ తిరిగి కాండక్ట్ చేయలేకపోయినాము. ఏదో ఉన్న దాంట్లోనే ఈ చిన్న పిల్లలకు కొన్ని శ్లోకాలు అవి ఇవి నేర్పించేకి ఇక్కడ ప్రభు చర్య తీసుకున్నాడు. అంటే ఆయన పాల్గొని పిల్లల చేత అందరి చేత చెప్పించినాడు, నేర్పించి అన్ని మంచిగా. ఇంకా ముందుగా అనుకొని కొంచెం టైం లేక అట్లా. ఎందుకంటే ఈ సమ్మర్ క్యాంప్ అంటే ఈ పిల్లల ద్వారా అయినా కానీ పెద్దవాళ్ళు ఇక్కడ మందిరానికి వస్తారని ఆ కారణం చేత కానీ, దురదృష్టవంతులంతా బయట ఎక్కడెక్కడ ఇప్పుడు బయట అక్కడ తిరుక్కుంటా మద్యము మాంసము అక్కడ తిరుక్కుంటా చేసుకుంటూ ఉంటారు. అదృష్టవంతులు మాత్రమే ఇక్కడ వస్తారన్నమాట. ఎందుకు అదృష్టవంతులు అంటే ఎప్పుడో మనము పూర్వజన్మలో ఏదో చేసి.
హరి హరి బో హరి బో. నెక్స్ట్ మోహన్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. నెక్స్ట్ వెంకటేష్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ తనూజ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ భార్గవ్. భార్గవ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ విజయ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ వరుణిక. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Next Teja. Next Tetagna. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ చరిత్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ వెంకట్ లహర్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ శ్రీకర్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ వినయ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీవాణి కదమ్మా? శ్రీవాణి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అంతా పలకండి అమ్మా, పలకండి.
హరే హరే. హరే కృష్ణ కృష్ణ హరే హరే. ఓ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ హరి హరి హరే. జయ జగన్నాథ జయ జగన్నాథ బలదేవా జయ సుభద్రమయే. ఓ జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథగామి భవతు మే. జగన్నాథ స్వామి నయన పథగామి, జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథగామి భవతు మే. జగన్నాథ స్వామి. జయ జగన్నాథ జయ జగన్నాథ జయ జగన్నాథ స్వామి జయ జగన్నాథ జగన్నాథ. జయ బలదేవా జయ సుభద్రా, జయ బలదేవా జయ సుభద్రా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జయ ప్రభుపాద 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 జయ జయ ప్రభుపాద. జయ జయ గురుదేవ్ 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 జయ జయ గురుదేవ్. నితాయి గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ నితాయి గౌర హరి బోల్. యుగధర్మ హరినామ సంకీర్తన మహాయజ్ఞ की, జగద్గురు శ్రీలా ప్రభుపాద की, శ్రీలా గురుదేవ్ की, నితాయి గౌర ప్రేమానంది. హరే కృష్ణ. సెటార్ తీసుకోండి.
నమస్తే నరసింహాయ.
నమస్తే నరసింహాయ.
ప్రహ్లాదలాదదాయినే.
ప్రహ్లాదలాదదాయినే.
హిరణ్యకశిపుర్వక్ష.